మార్చి 4వ తారీఖు మంగళవారం. ఈరోజు దేవుని యొక్క వాక్యం ప్రియులరా, కీర్తనలో 121వ కీర్తన 3వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఆయన నీ పాదము తొట్టిల్లనీయుడు, నిన్ను కాపాడువాడు కునుకడు అని చెప్పేసి అని కీర్తనకారుడు 121వ కీర్తనలో రాస్తా ఉన్నాడు. ఏంటండి? ఆయన నీ పాదము తొట్టిల్లనీయుడు, నిన్ను కాపాడువాడు కునుకడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగానే మరి దేవుడు కునుకే దేవుడు కాదు. చిన్నప్పుడు తప్పుగా అనుకోవద్దు, కానీ నేను చిన్నప్పుడు ఒక పాట వినేవాడిని. ఆ పాటలో ఏముండేదంటే, దేవుణ్ణి లే లే తెల్లారిపోయింది ఇంకా లే లేపుతూ ఉండేవాడు. నాకు ఆశ్చర్యం కలిగింది, దేవుణ్ణి లేపడం ఏంటి, దేవుడే మనుషులు లేపాలి కదా అని. నేను తప్పుగా అనట్లేదు పిల్లలు, అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నాను. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఇక్కడైతే, ఆయన నీ పాదములు తొట్టిల్లనీయుడు, నిన్ను కాపాడువాడు కునుకుడు. అంటే మనం సేవించే దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు మన పాదాలు తొట్టిల్లకుండా, మనల్ని ఆయన నిద్రపోకుండా, ఆయన కొనుక్కోకుండా ఆయన మనల్ని కాపాడుతాడని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతూ ఉంది. కీర్తనలో 66వ కీర్తన 9వ వచనంలో, జీవప్రాప్తులుగా మమ్మల్ని కలుగు చేయవాడు ఆయనే. అంటే బ్రతుకులాగున, బ్రతికేలాగున, బ్రతికి వర్ధిల్లేలాగున జీవప్రాప్తులుగా మమ్మల్ని కలుగు చేయవాడు ఆయనే. ఆయన మా పాదములను కదలనీయుడు. నీ కాలుని దేవుడు కదలనీయుడు పిల్లరా, నీ పాదాలని దేవుడు కదలనీయుడు అని చెప్పేసి అని కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. అలాగే మరి కీర్తనలో 91వ కీర్తనలో 12వ వచనం చూసినట్లయితే, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. అంటే ఎవరి గురించి రాయబడుతుంది ఈ మాట అంటే, దూతలంట. ఆయన ఎందుకు భయభక్తులు గల వారి చుట్టూ వారి దూతలు ఉంటారంట. దేవుని యొక్క దూతలు ఆయన పంపిస్తాడంట. ఆ దూతలు ఏం చేస్తారంట? మన పాదములకు రాయి తగలకుండా వారంట తమ చేతుల మీద మనల్ని ఎత్తి పట్టుకుందరంట. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. ఆయన నీ పాదమును తొట్టిలనివ్వడు, నిన్ను కాపాడువాడు కునుకుడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదే 127వ కీర్తన మొదటి వచనం చూస్తుంటే, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారు ప్రయాసపడుట వ్యర్థమే, యెహోవా పట్టణము కాపాడని యెడల దాని కాయువాడు రాత్రంతయు మేలుకొనుట వ్యర్థమే అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పిల్లలు, ఏదైనా మన జీవితాల్లో దేవుడు చేయాలి, ఏదైనా మన జీవితాల్లో దేవుడు ద్వారం తెరవాలి, ఏదైనా మన జీవితాల్లో దేవుడు మనకు ఒక మార్గాన్ని చూపించాలి. కానీ పిల్లరా, ఏది కూడా దేవుని యొక్క మా సన్నిధిలో నుండి మనల్ని తప్పించలేదు. ఒకవేళ ఏదైనా మన జీవితంలో జరిగిందంటే దానికి దేవుడు అనుమతించాడని మనం అర్థం చేసుకోవాలి. దానికి దేవుడు మరి దాన్ని జరుగులాగా సెలవిచ్చాడని చెప్పేసి మనం నమ్మాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే తొట్టిల్లనివ్వటం మాత్రమే కాదు, కాపాడటం మాత్రమే కాదు, కానీ ప్రవర్తన కూడా ఆయన కాపాడతాడంట. ప్రవర్తన కూడా ఆయన కాపాడుతాడంట. సామెతల గ్రంథము 2వ అధ్యాయం 8వ వచనం రాయబడతా ఉంది, న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును. అంటే మనం ఆయన భక్తులైన మనము ఎక్కడైనా తప్పిపోతామేమో, ఎక్కడైనా మరి పాపం చేస్తామేమో, న్యాయంలో పడిపోతామేమో, సమాధానంలో పడిపోతామేమో, లేకపోతే అన్యాయం ద్వారా మనం ఏదన్నా మన బ్రతుకులో వచ్చిద్దేమో అని చెప్పేసి దేవుడు అంతా మనల్ని కనిపెడతాడంట. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది.
తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. స్తోత్రం కలుగును గాక. ఎవరైతే ఆయన యందు భక్తి కలిగి ఉంటారో వారి యొక్క ప్రవర్తన అంటే దేవుడు కాపాడుతాడు. చూడండి, అసలు ప్రవర్తనని ఎవరు కాపాడతారండి? మన ప్రవర్తనని మనమే సరి చేసుకోవడం కష్టం. మన ప్రవర్తనని మనమే విమర్శించుకోవడం చాలా కష్టం. మన ప్రవర్తన ఎలా ఉందో అది అసలు మంచిదో కాదో తెలుసుకోవటమే చాలా కష్టం, చాలా ప్రమాదకరమైనటువంటి విషయం మనిషికి ఇది. అలాంటిది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, భక్తుల ప్రవర్తననే, తన భక్తుల ప్రవర్తననే ఆయన కాచును అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. ఖచ్చితంగా దేవుడు ఈ వాక్యం ఉన్నటువంటి నీవు దేవుడు అంటే భయభక్తులు కలిగి దేవుడి మీద నమ్మకం కలిగి ఉంటే ఖచ్చితంగా నీకు ప్రవర్తన ఆయన్ని కాస్తాడు. తర్వాత మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనంలో వాక్యం ఏం చెప్తుందంటే, తన భక్తులు పాదములు తొట్టిల్ల లేకుండా ఆయన వారిని కాపాడును. నిజంగా మనల్ని దేవుడు కాపాడకపోతే మనం ఈరోజు ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదండి. ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి నిమిషము దేవుడు మనల్ని కాపాడుతూ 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 కృప చూపుతూ మన ఎడల ఆయన వస్తున్నాడు. కాబట్టి ఈ రీతిగా మనం సజీవులంగా ఉన్నాం. స్తోత్రం కలుగును గాక. మన ప్రవర్తన విషయంలో, మన నడకల విషయంలో, మన ఆలోచన విషయంలో, మన మార్గం విషయంలో, ఏమండి ప్రతి విషయంలో కూడా దేవుడు మనల్ని కాచి కాపాడుతున్నాడు. ఎందుకంటే మన దేవుడు మనల్ని కాపాడేవాడు. ఆయన కుడికేవాడు దేవుడు కాదు, ఇశ్రాయేలు దేవుడు కునుకడు నిద్రపోడు అని చెప్పేసి అని ఆ తర్వాత వాక్యం రాయబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఏ స్థితిలో నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ పాదాలు తొట్టిల్లకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. నిన్ను కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. దేవుడి మాటలు దీవించును గాక. ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని దేవుడు నీ పట్ల నెరవేర్చును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. ఆయన నీ పాదము తొట్టిల్ల నీడు, నిన్ను కాపాడువాడు కునుకుడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఈ వాక్యాన్ని, ఈ వాగ్దానాన్ని ప్రభువా వింటూ ఉన్నారో, ప్రభువా చూస్తూ ఉన్నారో వారిని కరుణించండి. వారి ప్రవర్తన కాయండి ప్రభువా. దేవాలయ వారి నడకలను కాయండి ప్రభువా. వారి జీవితాలను కాయండి ప్రభువా. వారి పాదాలు తొట్టిల్లకుండా, అటు ఇటు తొలగకుండా వారిని కాపుదల దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ సరైన మార్గంలో, తిన్నని మార్గంలో ప్రవర్తనను కాచుకుని నడుచుకున్నట్లుగా ఇదిగో ఈ వాక్యం చూస్తున్న వింటున్నటువంటి బిడ్డలకి భాగ్యాన్ని దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.